ఫ్రెండ్స్, చాలామంది వినే ఉంటారు, అంటే ఎక్కువగా మనీ ఆశకి ఎవరైతే వెళ్తారో సో వాళ్ళైతే నేను చెప్పేది ఖచ్చితంగా ఫేస్ చేసైతే ఉంటారు. సో కొంతమంది అడుగుతున్నారు, బ్రో ఇది నిజమా లేదంటే ఫేక్ అని చెప్పేసి నకిలీనా అని అడుగుతున్నారు. ఓకే, ఇటువంటి నా మాటలు నమ్మొచ్చా నమ్మకూడదని. సో ఏంటంటే ఇప్పుడు మీరు వినే ఉంటారు, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కొంతమంది మీకు మెసేజ్ చేసి 5000 పెట్టుబడి పెడితే మీకు 1 or 2 డేస్లో లేదంటే ఒక 1 వీక్లో మీరు మీ మనీ 15,000 20,000 ఎక్కువగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. మీరు ఎటువంటి పని చేసే అవసరం అయితే లేదు, జస్ట్ ఓన్లీ పెట్టుబడి పెడితే చాలు, మీకు రిటర్న్ అయితే ఇస్తాము, లిమిట్ ఆఫర్ అలాగే హై రిటర్న్స్ అని చెప్పేసి చాలామంది అయితే వినే ఉంటారు. ఇప్పుడు వీటిని అన్నిటిని నమ్మి కొంతమంది అమౌంట్ పెట్టుబడి పెట్టడం, అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే, అంటే ఎవరైతే ఫ్రాడ్ చేస్తుంటారో వాళ్ళు మిమ్మల్ని మేము ఖచ్చితంగా ప్రాఫిట్ రప్పిస్తామని చెప్పేసి టెలిగ్రామ్ గ్రూప్లోకి ఇన్వైట్ చేస్తుంటారు. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే మనకు అక్కడ లైవ్ పేమెంట్ ప్రూఫ్స్ ప్రతిదీ క్లియర్గా క్లారిటీగా చాటింగ్ చేసినది, thanks bro మాకు 15,000 ఎక్స్ట్రా వచ్చినాయి, thanks bro మాకు 20,000 ఎక్స్ట్రా వచ్చినాయి అని చెప్పేసి ఇలాంటి ఫేక్ స్క్రీన్ షాట్స్ పెట్టడం, ఫేక్ పేమెంట్ ప్రూఫ్స్ పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏమనుకుంటాం, అరే పేమెంట్ నిజంగానే వస్తుంది కదా, మనం నిజంగా అంటే ఎర్నింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళకి పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మేము మీకు 5,000 కాకుండా 10,000 పే చేస్తాము, మాకు రిటర్న్ ఇవ్వండి, మాకు 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి అనగానే వాళ్ళు ఓకే మేము ఇస్తాము, మా మీద నమ్మకం పెట్టుకోండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ మాకు పెట్టండి అని చెప్పేసి మన బ్యాంక్ డీటెయిల్స్ అయితే పెడతాము. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పేమెంట్. వాళ్ళ దాంట్లో పడ్డంగానే జస్ట్ ఒక 3-4 డేస్ వెయిట్ చేస్తారు, తర్వాతకి అకౌంట్ బ్లాక్ చేసేస్తారు. ఓకేనా, మీ బ్యాంక్ డీటెయిల్స్ పోతాయి, అన్నీ పోతాయి. ఫస్ట్ ఒక 1 hour 2 times అయితే పేమెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఎగ్జాంపుల్ 500 ఇచ్చారనుకోండి, 700 800 ఇస్తారు ఎక్స్ట్రా. అంటే మనకి నమ్మిస్తుంటారు అన్నమాట, నమ్మించి తర్వాతకి పెద్ద అమౌంట్లో లాగేసుకుంటారు. సో ఇది చాలా మందికి అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఎవరికంటే మధ్యతరగతి వాళ్ళనే టార్గెట్ చేస్తుంటారు వీళ్ళు. ఓకేనా, మధ్యతరగతి వాళ్ళనే టార్గెట్ చేస్తుంటారు. బీ కేర్ఫుల్గా ఉండండి, ఇది నమ్మకండి, అంత ఈజీగా ఎవరిని నమ్మకండి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, అంత పేమెంట్ వచ్చేదైతే ఓకేనా, పేమెంట్ వచ్చేదైతే వాళ్ళే సంపాదించుకుంటారు. 5,000 10,000 కాకుండా కోటి రూపాయలు సంపాదించుకున్నారు, అది వాళ్ళు సంపాదించుకుంటారు. మిమ్మల్ని ఎందుకు రామంటారు చెప్పండి? ఇప్పుడు పేమెంట్ ఎవరికి ఓకే ఇవ్వరు. ఓకేనా, ఇప్పుడు మనము ఒక హోటల్ను ఒక ఏ దాంట్లో ఒక దాంట్లో పనిచేస్తే మనం నెలంతా కష్టపడితే కూడా ఇప్పుడు నెలకి వాళ్ళ జీతం ఎంతనో అంతనే ఇస్తారు, కానీ ఎక్స్ట్రా ఎందుకు ఇస్తారు, ఫ్రీగా ఎందుకు ఇస్తారు చెప్పండి? టెలిగ్రామ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏ దాంట్లోనైనా, ఏ సోషల్ మీడియా యాప్లోనైనా, ఏ యాప్లోనైనా సరే, నేను చెప్పే ఎర్నింగ్ యాప్స్లోనైనా సరే, ఇంతకుముందు ఎవ్వరు ఎందుకు ఇస్తారు పేమెంట్ చెప్పండి? అందులో మనం ఏదైనా పని చేస్తేనే ఇస్తారు. మనం పని చేయకుండా జస్ట్ 5,000 పే చేస్తే మనకెందుకు ఇస్తారు?
గుర్తుపెట్టుకోండి. సో చాలామందికి అయితే ఇది రీసెంట్గా ప్రాబ్లం అయితే అవుతుంది. చాలామంది అయితే అడుగుతున్నారు, బ్రో మాకు ఇది నిజమేనా, ఇది నిజంగానే ఇస్తారా, కొంచెం ప్లీజ్ చెప్పండి అని చెప్పేసి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవ్వరు ఇవ్వరు, ఇవన్నీ ఫ్రాడ్ కిందకే వస్తాయి. నా మాట ఇదే నిజం, ఓకేనా? టెలిగ్రామ్లో మాకు చెప్పారు 5000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాకు 2-3 డేస్లో మాకు 15,000 ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఈ రాజు బ్రో మాట ఎందుకు వినాలి, మేము పెట్టుబడి పెట్టేస్తాం అనుకుంటే అది మీ ఇష్టం, అది నేనేం చేయలేను, ఓకేనా? కానీ ఏంటంటే ఇలాంటివి జరుగుతున్నాయి ఈ ఇన్స్టాగ్రామ్లో, టెలిగ్రామ్లో, ఎక్కువ టెలిగ్రామ్, ఓకేనా? ఎక్కువలో టెలిగ్రామ్లోనే జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే హై రిటర్న్స్లో ప్రాఫిట్ ఇస్తున్నాను 99% గ్యారంటీ అంటే ఎట్లా నమ్ముతారు మీరు? నమ్మద్దు, ఇవి అటువంటివన్నీ నమ్మద్దు, ఓకేనా? సో ఇటువంటివి నిజంగా అంటే అంటున్నారు, ఇప్పుడు మేము గెలిపిస్తాము, ఇస్తాము, పెట్టుబడి తీసుకోండి అని ఇట్లా ఇస్తున్నారు, ఇచ్చి తట్టి ఇచ్చి లాగేసుకుంటున్నారు. ఇవన్నీ మన గవర్నమెంట్ కన్నా పెద్ద ఇది, ఓకేనా? గవర్నమెంట్ కూడా అంతే. ఇప్పుడు గవర్నమెంట్ అంతా మన జనాలతో నుంచి దోచుకుంటారు, మళ్ళీ జనాలకే పంచేస్తారు, అంతే ఇది కూడా, ఓకేనా? పంచరు, వీళ్ళే లాగేసుకుంటారు. సో అలాంటివి జరుగుతున్నాయి. దయచేసి చెప్తున్నాను, ఎవరు కూడా ఎక్కడ కూడా నమ్మకండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. 5,000 ఇస్తే 10,000 ఇస్తాము, 10,000 ఇస్తే 50,000 ఇస్తాము, 50,000 ఇస్తే 1,00,000 ఇస్తామని ఇలాంటి మాటలు చెప్తుంటారు. దయచేసి నమ్మకండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే మనీ పిచ్చోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్, అలాగే లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి అప్డేట్తో వస్తాను.